నమస్తే, welcome to D9 news. పిల్లల ప్రాణాల కంటే పైసలు ఎక్కువ. పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్లో సేఫ్టీ తక్కువ. పల్లవి స్కూల్ ఆఫ్ యాజమాన్యం పైసల కోసం పసిపిల్లల ప్రాణాలతో చెలగాటం. సింగపూర్ టౌన్షిప్ లో ఎటువంటి పర్మిషన్ లేకుండా విద్యా వ్యాపారం, ఆక్యుపెన్సీ సర్టిఫికెట్స్, సేఫ్టీ మెజర్స్ అసలే లేవు. పల్లవి స్కూల్ యాజమాన్యంపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ కు ఫిర్యాదు. బాలగోని వెంకటేష్ గౌడ్, పోచారం మున్సిపాలిటీ 10వ వార్డు కౌన్సిలర్ లక్షలకు లక్షలు పిల్లల దగ్గర వసూలు చేసి తమ జీవితాలతో చెలగాటమాడుతున్న పల్లవి మోడల్ స్కూల్ యాజమాన్యంపై చట్టరీత్యా కఠినమైన చర్యలు తీసుకోవాలని బాలగోని వెంకటేష్ గౌడ్ కలెక్టర్ కు ఫిర్యాదు చేశారు. అన్ని ప్రభుత్వ శాఖలను మత్తులో దింపుతూ నిర్మాణంలో ఉన్న భవనాలకు ఎన్ఓసి కానీ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్, సేఫ్టీ మెజర్స్ లేకుండానే పోచారం మున్సిపాలిటీ పరిధి సింగపూర్ టౌన్షిప్ లో దర్జాగా పల్లవి మోడల్ స్కూల్ ని నడిపిస్తున్నారు.
Pallavi international school నిర్వహణపై మున్సిపల్ కమిషనర్ గారికి మరియు మన మేడ్చల్ మల్కాజిగిరి డిస్టిక్ కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆ స్కూలు పర్మిషన్ అనేది మా మున్సిపాలిటీలో అయితే ఇప్పటివరకు ఏమి ఇవ్వలేదు. హెచ్ఎండిఏ నుంచి ఏముంది అనేది మా వాళ్ళకు కూడా తెలియదు అన్నారు మున్సిపల్లో. కాబట్టి ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మెయిన్ ముఖ్యంగా ఏంటంటే ఆక్యుపెన్సీ సర్టిఫికెట్ మా మున్సిపల్ నుంచి ఇవ్వలేదు. అంటే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయితే ఆక్యుపేషన్ సర్టిఫికెట్ ఇస్తారు. ఆ ఆక్యుపేషన్ సర్టిఫికెట్ ఇవ్వలేదు కాబట్టి ఆ స్కూల్ నిర్వహణ జరగొద్దు అని, జరిగితే ఏదైనా ప్రమాదకరమైన పరిస్థితుల చిన్నపిల్లలకు ఏదైనా చనిపోయే పరిస్థితి, ఏదైనా కాళ్ళకు చేతులకు దెబ్బలు తాకే చిన్న పిల్లలు చదువుకుంటారు, ఎల్కేజీ యూకేజీ పిల్లలు కాబట్టి ఇమీడియట్లీ ఆ స్కూల్ను నిర్వహణ బంద్ చేసి క్లోజ్ చేసి కంపల్సరీ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మొత్తం జరిగిపోయి ఆక్యుపేషన్ సర్టిఫికెట్ ఇచ్చినాకనే అందులో స్కూల్ నడపాలని డిమాండ్ చేస్తుంది.
అంటే మున్సిపల్ నుంచి ఎట్టి పర్మిషన్ లేదు.
ఎట్టి పర్మిషన్ లేదు. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా ఆ సింగపూర్ అసోసియేషన్ సాంస్కృతిక టౌన్షిప్ అసోసియేషన్ వారు కూడా ఆ స్కూల్ మీద కంప్లైంట్ హైకోర్టు వారి స్టెతస్కో కూడా ఉంది, అసలు నిర్వహించొద్దు.
వాళ్ళు వచ్చి కూడా ఒక వారం రోజులు అవుతుంది. మన అధికారులు నిర్లక్ష్యంతో అది స్కూల్ నడుస్తుంది. ఇమీడియట్లీ హైకోర్టు వారి ఆర్డర్ను కూడా ధిక్కరించి నడుపుతుండు. కాబట్టి ఇమీడియట్లీ స్కూల్ బంద్ చేయాలని ఎంఈఓకు ఆల్రెడీ చెప్పడం జరిగింది. కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇమీడియట్లీ ఆ స్కూల్ క్లోజ్ చేసేయాలి. మొత్తం కన్స్ట్రక్షన్ అయ్యేదాకా ఎటువంటి పర్మిషన్ కూడా ఇవ్వొద్దని అధికారులకు విన్నవిస్తున్నాను.
కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయ్యి సర్టిఫికేట్ ఇచ్చే వరకు రన్ చేయొద్దు.
రన్ చేయొద్దు అనేది నా డిమాండ్.
Audio Jungle.